శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం 2024 ఫిబ్రవరి 20 మంగళవారం సింహరాశి ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు సింహరాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే ఫిబ్రవరి 20 మంగళవారం సింహరాశి వారికి సంబంధించి బంధువుల నుంచి విలువైన సమాచారం సేకరిస్తారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ అవసరానికి ధన సహాయం అందుతుంది. ఉద్యోగమున సహ ఉద్యోగులతో మాట పట్టింపులు తొలగుతాయి. వృత్తి వ్యాపారాలలో నూతన ప్రోత్సాహకాలు అందుతాయి. ఇంట బయట మీ మాటకు విలువ పెరుగుతుంది. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య 2. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు వెండి మరియు తెలుపు రంగును ధరిస్తే మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఈరోజు మీకు పశ్చిమ దిక్కు ప్రయాణాలు మంచివి కావు.